హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే నేను గోధుమ పిండితో గులాబ్ జాములు అనేది తయారు చేస్తున్నాను. రేపైతే మాకు పండగ అనమాట. మరి పండగకి నేను గులాబ్ జాములు అయితే వచ్చిన బంధువులకైతే గులాబ్ జాములు పెట్టాలని అనుకుంటున్నాను. మరి అదే మనం రెడీమేడ్గా గుండ అయితే తెచ్చి పౌడర్ అయితే తెచ్చి గులాబ్ జాములు చేస్తే చాలా ఎక్కువ అయితే రేట్ అయితే పడుతుంది. అలా కాకుండా మన ఇంట్లోనే పాలు అలాగే గోధుమ పిండితోటి చాలా ఎక్కువగా తక్కువ ఖర్చుతో ఎక్కువగా గులాబ్ జాములు అయితే తయారు చేయొచ్చు. చాలా బాగుంటాయి గులాబ్ జాములు మాత్రం. నేను చెప్పినట్టుగా చేశారంటే తక్కువ ఖర్చుతో ఇన్ని గులాబ్ జాములు అయితే తయారు చేసుకోవచ్చు. చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి మనకి ఎంతమంది చుట్టాలు వచ్చినా సరే వాళ్ళకి మనం మరంతగా గులాబ్ జాములు ఎక్కువగా కూడా వేసి పెట్టవచ్చు అనమాట. మరి కంపల్సరీ వీడియో అయితే చూడండి. చిన్న చిన్న టిప్స్తో చాలా జ్యూసీగా చాలా స్మూత్గా ఉన్న ఈ గులాబ్ జాములు ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మరి లేట్ చేయకుండా మనం ఈ వీడియో అయితే చూడండి. వీడియో మాత్రం మీకు అందరికీ బాగా యూజ్ అవుతుంది. లాస్ట్ వరకు అయితే చూడండి. ఓకే, ముందుగా అయితే మన ప్రాసెస్లోకి అయితే వెళ్ళి ఈ గులాబ్ జాములు అనేది ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాము. ముందుగా రెండు లీటర్లన్నర పాలు అయితే తీసుకున్నానండి నేను. ఇవి గేదె పాలు అనమాట. ఫ్యాట్ ఉన్న పాలు తీసుకోవాలి, ఎందుకంటే మనం కోవా తయారు చేసుకుంటాము. పాలు అనేది ఒక పెనంలో ఇలా మరిగించుకొని దగ్గర వరకు కోవా అయ్యే వరకు కూడా ఇలా మరిగించుకోవాలి. దగ్గరే ఉండి ఇలా కలుపు కలుపుకుంటా మరిగించుకోవాలి. చూడండి, కోవా అనేది మనకి పాలు మరిగి ఇలా దగ్గర పడ్డది. రెండు లీటర్ల పా పాలుకి నాకు ఇంత కోవా అనేది వచ్చిందనమాట. ఇప్పుడు నేను స్టవ్ అయితే ఆఫ్ చేసి కోవా అనేది పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను నేను. అయితే కొలడం ఇది ఇది తూసింది అది కాదు, నేను అంచనాగా తీసుకుంటున్నాను. అంటే ఒక కేజీ అయితే ఉంటుందండి గోధుమ పిండి. గోధుమ పిండి కేజీ అయితే ఉంటుంది. ఇప్పుడు దీన్ని నేను ఒక ఒక కళాయి అయితే స్టవ్ మీద పెట్టుకొని కొంచెం నెయ్యి అయితే వేసుకొని, గోధుమ పిండి కేజీ అంటే కొంచెం ఎక్కువ కాబట్టి సగం సగం వేసుకొని వేయించుకుంటున్నాను నేతిలోని. ఈ నెయ్యిలోని కొంచెం కొంచెం సగానికి సగం వేసుకొని వేయించుకోవాలి. లో టు మీడియం పెట్టుకొని వేయించుకోవాలి. అంటే మనకి గోధుమ పిండిలో పచ్చివాసన అనేది లేకుండా ఈ నెయ్యిలో వేయించుకోవడం వల్ల కమ్మటి కమ్మగా తయారవుతుంది గోధుమ పిండి. అలాగే పచ్చివాసన కూడా ఉండదన్నమాట. చిన్న కలర్ అనేది మారుతుంది, అలాగే మంచి సువాసన కూడా వస్తుంది. అప్పటి వరకు కూడా గోధుమ పిండి అనేది ఇలా వేయించుకోండి. నాకైతే పిండి వేగింది కాబట్టి ఇప్పుడు బౌల్లో వేసుకుంటున్నాను. అలాగే మిగతా పిండి కూడా కొంచెం మళ్ళీ తోలు నెయ్యి వేసి ఉన్న పిండి కూడా వేయించుకుంటున్నాను. ఇలాగా పిండి అంతా కూడా ఇలాగే వేయించుకోండి. ఇప్పుడు మనకి గోధుమ పిండి కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం పిండి అయితే కలుపుకుందాము. ఇది బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు గోధుమ పిండి అలాగే కొంచెం మరిగిన కాచిన పాలు, అలాగే కొంచెం సాల్టు, కోవా ఇవన్నీ కూడా మనం రెడీగా పక్కనైతే పెట్టుకోవాలి. ఇది కోవా మనం తయారు చేసుకున్న కోవా నాకు కరెక్ట్గా కేజీ అయితే అయ్యిందండి. ఇది టూ మనం కాటాగానే వేస్తే కేజీ అయితే ఉంటుంది.
అలాగే గోధుమ పిండి, బేకింగ్ పౌడర్ ఇవన్నీ కూడా పక్కనైతే పెట్టుకోండి. సాల్ట్ అనమాట, చిన్న సాల్ట్ కూడా వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ అనమాట ఇది. బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడా కూడా వేసుకోవచ్చు. కోవా మాత్రం కేజీ అయితే ఉంటుందండి. కేజీ ఇంకా ఎక్స్ట్రాగానే ఉంటుంది. రెండు లీటర్లన్నర పాలది కోవా అనమాట మంది. ఇప్పుడు దీనికి నేను కరెక్ట్గా రెండు డబ్బాలు అయితే వేసుకుంటున్నాను. ఒక డబ్బా కోవా అయింది కాబట్టి రెండు డబ్బాలు నేను ప గోధుమ పిండి అయితే వేసుకున్నాను. అలాగే సాల్టు, అలాగే స్పూనున్నర బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. సాల్ట్ కూడా తగినంతగా మనం చపాతీకి వేసుకుంటాం కదా అలా వేసుకోవాలి. తక్కువ వేసుకోవాలి, ఎక్కువ కాదు. తక్కువగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే నేను నాలుగు స్పూన్లు నెయ్యి కూడా వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కోవా గోధుమ పిండి బాగా కలిసేలాగా బాగా కలుపుకొని ఇప్పుడు కొంచెం కొంచెం పాలు వేసుకుంటా గో ఇలాగా బాగా చపాతీ ముద్దలాగా దగ్గరికి అయితే కలుపుకోవాలి. పాలు అనేది ఎక్కువగా ఏం పడదు, మన కోవా ఎక్కువ వేసుకున్నాం కాబట్టి చూసుకొని కొంచెం కొంచెం పాలు వేసుకుంటా ఇలాగ బాగా మెత్తగా అనేది కలుపుకోవాలండి. చపాతీ కంటే ఇంకా బాగా లూజ్గా అనేది ఉండాలి, బాగా లూజ్గా అనేది ఉండాలన్నమాట. కాబట్టి బాగా మెత్తగా చూడండి, ఎంత మెత్తగా గుల్లగా ఇలా కలుపుకోవాలన్నమాట. చపాతీని స్మూత్గా అనేది ఉండాలి. పాలు అనేది కూడా నాకు మొత్తం అయితే నేను తీసుకున్న పాలు అయితే పడ్డాయి. ఇలాగ చపాతీలాగా ఇలాగ మెత్తగా చపాతీ కంటే మెత్తగా కలుపుకోవాలి. చూడండి ఇంత మెత్తగా అనేది ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని బాగా నాననివ్వాలి. మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఈలోగా మనం తేనె అయితే తయారు చేసుకుందాము. పాకం, పంచదార పాకం తయారు చేసుకుందాము. మనం గోధుమ పిండి ఎంతైతే తీసుకున్నామో దానికంటే నేను చిన్న గ్లాస్తో కొంచెం ఎక్కువగానే పంచదార అయితే తీసుకున్నాను. తేనె ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు గ్లాస్తో పంచదార ఎక్స్ట్రా తీసుకోండి, లేదంటే గోధుమ పిండి మీరు ఎంతైతే తీసుకుంటారో అంత పంచదార అయితే తీసుకోండి. ఇలాగో బౌల్లో వేసుకొని పంచదార నేను రెండు డబ్బాలు తీసుకున్నాను కదా గోధుమ పిండి, ఇది రెండు డబ్బాలన్నర పంచదార అయితే తీసుకున్నాను. అలాగే వాటరు రెండు డబ్బాలన్నర తీసుకున్నాను కాబట్టి మూడు డబ్బాలు నీళ్ళు అయితే వేసుకుంటాను. అంటే పంచదార కంటే నీళ్ళు అనేది ఇంకో కొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలి. పంచదార ఎంత అయితే వేసుకున్నామో అంత నీళ్ళు పోసి కొంచెం ఇంకా ఒక గ్లాసు ఎక్స్ట్రా నీళ్ళు అయితే వేసుకోండి. వేసుకొని కలుపుకొని మనకి మరుగు మరుగు రావాలి. నేను అలాగే ఒక పదిహేను యాలకులు ఇలాగ విడిచి వేసుకోవాలన్నమాట. చూడండి మనకి బాగా బాగా మరిగింది కదా పాకం అనేది. పాకం అది రావాల్సిన పని అయితే ఏం లేదు. పంచదార చేతికి జస్ట్ ఇలాగా మనకి రెండు చేతులకి ఇలాగ లైట్గా మనకి అంటుకుంటే సరిపోద్ది. చూడండి ఇలా చిన్నది అంటుకుంటే మనకి ఇలాగ కొంచెం ఇలా చిన్న పాకం ఇలా వచ్చింది అన్న టయానికి మీరు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని పాకాన్ని పక్కన అయితే పెట్టేసుకోండి.
ఇప్పుడు మనం ఇప్పుడు నానింది కదా, ఇప్పుడు ఈ గులాబ్ జామ్ ఉంది కదా, దీన్ని ఇప్పుడు మనం ఉండల కింద అయితే తయారు చేసుకుందాము. మరి ఒకసారి బాగా మద్దన అయితే చేయండి. మొత్తం ఈ గులాబ్ జామ్ ముద్దనంతా కూడా ఇలా చిన్న చిన్న ఉండల కింద తీసుకోండి. ఇలాగా సైజుని బట్టి మీరు ఇలా చిన్న చిన్న తీసుకొని ఉన్న దాని మీద మూత అయితే పెట్టుకొని ఒక ఉండని చూడండి నేను ఎలా చేస్తున్నానో. ఇలాగా చేతితోటి అటు ఇటు కూడా మడతలా పెట్టి ఇలాగా చుట్టూ కూడా అరిచెయ్యి చుట్టూ కూడా ఇలాగ బాగా నలుపుకోవాలి. బాగా కూడా ఇలా నలుపుకోవాలన్నమాట. చూడండి మళ్ళీ చూపిస్తున్నాను. ఇలాగ ఓల్లాగా ఇలా మడత పెట్టుకొని ముందు నాలుగు వైపులా నాలుగు మడతలా పెట్టుకొని ఆ తర్వాత చుట్టూ అరిచేతి చుట్టూ కూడా ఇలాగా నలుపుకోవాలన్నమాట. అరిచేతి చుట్టూ కూడా ఇలా నలుపుకొని బాగా నలిగిన తర్వాత అప్పుడు మధ్యలో అరచేతి మధ్యలో పెట్టి రౌండ్లా బాల్ అయితే చేసుకోవాలి. అలాగైతే ఎక్కడ కూడా మన క్రాక్స్ అనేది ఎక్కడ రాకుండా ఉంటుంది. ప్రతి గులాబ్ జామ్ కూడా ఇలాగే తయారు చేసుకోవాలి. ఇప్పుడు రౌండ్గా చూడండి, ఇంత రౌండ్గా ఎక్కడ క్రాక్స్ అనేది ఎక్కడ కూడా రావన్నమాట. ఇలాగా ఇప్పుడు నేను సిలిండర్ షేప్లోనే చేసుకుంటున్నాను. మన గోధుమ పిండి గులాబ్ జాములు రౌండ్గా కంటే ఇలాగా సిలిండర్ షేప్లో చేసుకుంటేనే మనకు బాగా తేనె అది కూడా బాగా పీలుస్తాయి అన్నమాట. పర్ఫెక్ట్గా కూడా ఉంటుంది. కాబట్టి ఈ విధంగానే చేసుకోండి. నేను చాలాసార్లు చేశాను కాబట్టి మీకైతే చెప్తున్నాను. నేను ప్రస్తుతానికైతే ఇది చేశాను, ఇంకా కూడా నాకు చేయడానికైతే ఇంకా కూడా పిండి అయితే ఉంది. ఇంకా ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా రౌండ్ ఇలాగా పొడవుగా ఇలా తయారు చేసుకోవాలి. ఇంకా నాకు చూడండి ఇంకా ఎంత ఉందో, చాలా కూడా ఇంకా అవుతాయి. ఇప్పుడైతే ఆయిల్ అయితే స్టవ్ మీద అయితే పెట్టుకున్నాము. మనకి లైట్గా వీటిగా ఉన్నప్పుడు ఆయిల్ ఇలా ఒక్కొక్కటి తీసి ఇలాగా ఆయిల్ అనేది వేసుకోండి. ఇలాగే ఒక్కొక్క దాని కింద ఇలాగ ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ మాత్రం వీటైతే ఉండకూడదండి. చిన్న మరుగు మరిగితే చాలు ఆయిల్. ఇవన్నీ వేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ కానీ మీరు అలా ఉగ్గిసారంటే వాటికి అవి అన్నీ కూడా పైకి అయితే తేలుతాయి. ఇలా ఎప్పుడైతే పైకి తేలాయో అవి బాగా ఉడుకుతున్నాయని లెక్క అనమాట. మీరు కొంచెం వేగిన తర్వాతే అటు ఇటు కలుపుకోండి, లేదంటే మనకి ముక్కల కింద అయితే విరిగిపోతూ ఉంటాయి. బాగా వేగిన తర్వాత కొంచెం గట్టి పడతాయి అనమాట. అప్పుడు కలుపుకోండి. సెవెంటీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ వరకు కూడా మీరు లో మంటలోనే ఉడికించుకోవాలి. ఇవి గోధుమ పిండితో చేసిన గులాబ్ జాములు కాబట్టి ఉడకడానికి టైం పడుతుంది. స్లిమ్ మంటలోనే ఉడికించుకోవాలి. మరి మీరు పెద్ద మంట కానీ పెట్టుకున్నారంటే కలర్ అయితే వచ్చేది కానీ లోపలైతే పచ్చిగానే ఉంటుంది, టేస్ట్ అయితే బాగోదు. ఇవి ఉడకడానికి అయితే టైం అయితే తీసుకుంటుంది. సెవెంటీ పర్సెంట్ ఇలా చిన్న మంట మీద ఉడికిన తర్వాత ఉన్న టైము మీడియం మంట పెట్టుకొని మంచి కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా స్లిమ్ మంటలోనే మీరు ఈ గులాబ్ జాములు అనేది ఉడికించుకోవాలి. ఉన్న టైము కలర్ రావడానికి మీడియం మంట పెట్టుకొని మంచి కలర్ వచ్చే వరకు కూడా ఇలా వేయించుకోవాలి. చూడండి మనకి కలర్ వచ్చింది కదా, ఈ కలర్ వస్తే మనకి సరిపోద్ది. ఇప్పుడు మనం గులాబ్ జాములన్నీ తీసుకొని ఇందాక మనం తయారు చేసుకున్న తేనెలు అయితే వేసేసుకోవచ్చు.
కంపల్సరిగా మీరు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మంట అయితే మాత్రం పెద్ద మంట అయితే పెట్టొద్దు, చిన్న మంటలోనే గులాబ్ జాములు అనేది ఉడికించుకోవాలి. ఇవి గోధుమ పిండితో చేసినవి కాబట్టి నేను చాలాసార్లు ట్రై చేశాను. బాగా కానీ ఉడకపోయినా మధ్యలో మనకి పచ్చిగా అనేది ఉండిపోతాయి అన్నమాట. కాబట్టి ఇలా చేసి మొత్తం అన్నీ కూడా ఇలాగే మనం గులాబ్ జాములు అన్నీ కూడా ఇలాగే మనం ఉడికించుకొని తేనె అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా నేనైతే అన్నీ కూడా రెడీగా అన్నీ కూడా నేను ఉడికించుకున్నాను. ఉడికించి తేనెలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి స్టవ్ మీద అయితే పెట్టుకొని స్టవ్ అయితే వెలిగించుకొని చూడండి. నేను మళ్ళీ ఎందుకు ఇవి ఉడికిస్తానంటే మీకు రే చూపిస్తాను. ఆల్రెడీగా ఉడికించక ముందు గులాబ్ జామ్ తీసి పక్కన అయితే పెట్టి స్టవ్ అయితే వెలిగించాను కదా. ఇప్పుడు ఇవి నేను ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకుంటున్నాను. ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇలా చేయడం వల్ల గులాబ్ జాములు బాగా స్మూత్గానే తయారవుతాయి. మనకి ఎక్కడ కూడా లోపల పచ్చిదనం అనేది లేకుండా చాలా బాగా అనేది గులాబ్ జాములు తయారవుతాయి అన్నమాట. జ్యూసీ జ్యూసీగా చాలా స్మూత్గా అనేది తయారవుతాయి. పది నిమిషాలు అయిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. సైజు కూడా మనకి పెరిగింది, గులాబ్ జాములు అనేది సైజు కూడా పెరిగింది. అలాగే చాలా జ్యూసీగా కూడా మనకి తయారవుతాయి అన్నమాట. మీకు ఫస్ట్ గులాబ్ జామ్కి ఇప్పుడు దీనికి కూడా మీకు తేడా చూపిస్తాను చూడండి. ఆ గులాబ్ జామ్ అనేది గట్టిగా అయితే ఉంది, నేను వెంటనే నానలేదు, మీకు వెంటనే చూపిస్తున్నాను. ఇప్పుడు నేను ఇదైతే కొంచెం మనకి నానిందనమాట. అంటే దానికి దీనికి కొంచెం డిఫరెంట్ అనేది ఉంటుంది. కాబట్టి ఇలా ఒక పది నిమిషాలు ఉడికించుకున్నారంటే చాలా సాఫ్ట్గానే తయారవుతాయి. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక నైట్ అంతా కూడా నేను ఉగ్గేస్తున్నాను. అలా అయితే బాగా తేనె అది పీల్చుకొని చాలా సాఫ్ట్గానే తయారవుతాయి. చూడండి, నానిన తర్వాత అనేది మీకు చూపిస్తున్నాను ఎంత సాఫ్ట్గా ఉన్నదో గులాబ్ జాము. తేనె అది కూడా బాగా పీల్చుకొని గులాబ్ జామ్ చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంది, చాలా స్మూత్గా ఉంది. చూడండి ఎంత స్మూత్గా ఉందో గులాబ్ జాము. మనకి తేనె అది కూడా బాగా పట్టుకొని చాలా సాఫ్ట్గా ఉన్నాయి గులాబ్ జాములు అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. చూడండి ఎన్ని గులాబ్ జాములు అనేది మనకు వచ్చాయో. సైజు కూడా మనకి ఉడికించుకోవడం వల్ల పెరిగిందనమాట. చాలా బాగుంటుందండి. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. నేను చెప్పినట్టు ఇలా ట్రై చేశారంటే ఇలా పండగలకి తక్కువ ఖర్చుతోటే ఇలా ఇన్ని ఇన్ని గులాబ్ జాములు అనేవి తయారు చేసుకోవచ్చు. నేనైతే లెక్క అయితే పెట్టలేదు కానీ చాలా గులాబ్ జాములు అయితే తయారయ్యాయి. అన్నీ కూడా పెద్ద సైజే గులాబ్ జాములు అయితే తయారు చేసుకున్నాము. చూడండి ఎంత స్మూత్గా అనేది ఉందో, జ్యూసీగా ఉంది. మీకు కట్ చేసి కూడా చూపిస్తున్నాను. తేనె అది కూడా బాగా పీల్చుకొని చాలా గులాబ్ జాములు అయితే మాత్రం చాలా పర్ఫెక్ట్గా అనేది ఉన్నాయి. మరి కంపల్సరీగా మీరైతే ట్రై చేయండి. మరి ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. మీకంటే ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. కంపల్సరీగా మీరు ఈ విధంగానే ట్రై చేయండి, చాలా అయితే బాగుంటుంది. Okay friends, bye.